ఒక చిన్న పట్టణంలో అర్జున్ అనే బాలుడు ఉండేవాడు. అతడు క్లాసులో అగ్రస్థానంలో ఉండేవాడు కాదు. ఆటల్లో ముందుండేవాడు కాదు. ఆత్మవిశ్వాసం కూడా తక్కువగానే ఉండేది. అతడు ఏ పరీక్ష రాసినా, ఏ పోటీలో పాల్గొన్నా ఫలితం ఒక్కటే: ఓటమి. మళ్ళీ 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 అదే. పక్కవాళ్లు అతన్ని లూజర్ అని పిలిచేవారు. కొంతమంది వెనకాల నవ్వుకునేవారు కూడా. కాని అర్జున్ దగ్గర అందరికీ కనిపించని ఒక గొప్ప లక్షణముంది: పట్టుదల. ఒకరోజు మరొకసారి ఓడిపోయి అర్జున్ ఇంటి మెట్లపై నిశ్శబ్దంగా కూర్చున్నాడు. మనసు విరిగిపోయింది. అతని లోపల చిన్న ఆశ కూడా వెలగలేదు. ఆ సమయంలో అతని తాత నెమ్మదిగా వచ్చి పక్కనే కూర్చున్నాడు. అతణ్ణి చూస్తూ అన్నాడు, ఎందుకురా ఇలా ఓడిపోయినట్టు కూర్చున్నావు? అర్జున్ నెమ్మదిగా అన్నాడు, తాతయ్య, నేను దేనికీ పనికిరానేమో. అందరూ చెప్తున్నది నిజమేమో. తాతయ్య కొద్దిసేపు అతన్ని చూశాడు. ఆ తర్వాత, అర్జున్, సింహానికి తన శక్తిని నిరూపించుకోవడానికి చప్పట్లు అవసరం లేదు. అదేవిధంగా నీ విలువను ప్రపంచం గుర్తించాలంటే ముందు నువ్వు నీ విలువ తెలుసుకోవాలి. విజయం అంటే ఎవరు వేగంగా పరిగెత్తుతారో వారికి కాదు, ఎవరైతే ఆగకుండా ముందుకు సాగుతారో వాళ్లకోసం. అర్జున్ కళ్ళెత్తి చూశాడు. తాతయ్య అన్నాడు, ఓడిపోయావా? మంచిది. మళ్ళీ ఓడిపోతావా? ప్రతి ఓటమి అంటే నీ కోరిక ఎంత బలంగా ఉందో, నీ గుండెలో అగ్ని ఎంత వేడిగా ఉందో జీవితం చూసుకుంటోంది. చాలామంది ఒకటి రెండు ఓటముల్లోనే వదిలేస్తారు. కాని నువ్వు పడిపోయిన దానికంటే ఒక్కసారి ఎక్కువ లేస్తే జగత్తులో నిన్ను ఎవరూ ఆపలేరు. ఆ మాటలు అర్జున్ హృదయాన్ని గట్టిగా తాకాయి. అవి గురువు చెప్పిన పాఠం కన్నా లోతైనవి. మరుసటి రోజు ఉదయం అర్జున్ తన జీవితాన్ని కొత్తగా చూసుకున్నాడు. ఇక అతడు ఇతరులను గెలవాలి అనుకోలేదు. తన నిన్నటి అర్జున్ను గెలవాలి అనుకున్నాడు. అతడు ఎక్కువ సమయం చదువుకు కేటాయించాడు. అతడు ఎక్కువసేపు అభ్యాసం చేశాడు. పరీక్షల్లో మళ్లీ ఎక్కడో మార్కులు తగ్గాయి. కాని ముందుకంటే ఎక్కువ శ్రద్ధగా చదివాడు. రోజులు నెలలుగా మారాయి. ఒకప్పుడు లూజర్ అని పిలిచిన అర్జున్ ఇప్పుడు అందరూ గమనించే పేరయ్యాడు. తన టీచర్లు, తన క్లాస్మేట్స్, పక్కవాళ్లు అందరూ ఒక్కసారిగా మారిపోయినట్టు అనిపించింది. ఎలా ఇంతే మారిపోయావు అని అడిగేవారు. కాని అర్జున్కి మాత్రం నిజం తెలుసు. ఈ మార్పులో మ్యాజిక్ లేదు, అదృష్టం లేదు. ఇందులో ఉన్నది రోజుకో చిన్న అడుగు, రోజుకో చిన్న పోరాటం, రోజుకో చిన్న విజయం. అదే స్థిరత్వం.
ఒకరోజు స్కూల్లో జరిగిన పెద్ద వేడుకలో అర్జున్ స్టేజ్ మీద నిలబని అత్యుత్తమ విద్యార్థి అవార్డు అందుకున్నాడు. ప్రేక్షకుల మధ్యలో అతని తాత కూడా ఉన్నాడు. అర్జున్ని చూసి ఆయన కళ్లలో ఆనందం మెరిసింది. అర్జున్ కూడా నవ్వాడు. తాత చెప్పిన మాటలు అతని హృదయంలో గట్టిగా వినిపించాయి. అర్జున్ తన శక్తి, తన విలువను పూర్తిగా అర్థం చేసుకున్నాడు. అతడిక లూజర్ కాదు.